నా పర్సనల్ లైఫ్ని పబ్లిక్ చేస్తున్నారు, అసలు ఎందుకు కూడా అర్థమైతలే.
ముంగట
శుద్ధపూసలా ఉండి నేను ఏం చేస్తలేనని నేను చెప్పను, ఇన్నోసెంట్ డ్రామా నేను చేయను.
ఇన్నోసెంట్ డ్రామా చేయవు.
నేను
నేనెవరు రాసినదెవరు మన కథలు.
బిగ్ బాస్ టైంలో ఎవరితో మాట్లాడాలి?
నన్ను నవ్వుల పాలు చేసి ఎలా నవ్వుతుంది చూడు,
ఏం చేసి
ఏడిస్తే రారెవరు, తీర్చరుగా బాధెవరు.
నన్ను ఎట్లా తిడుతురు తెలుసా మా ఇంట్లో. నువ్వు ఎందుకు వెళ్ళావు, నీకు వెళ్ళొద్దంటే వెళ్ళవు, వెళ్ళి ఏం చేస్తున్నావు అది ఇది నట్టు, ఇది ఇది కరెక్టా చెప్పు, నా పర్సనల్ లైఫ్ని పబ్లిక్ చేయడం తప్ప కాదా?
బతుకంతా నాతోనే అంటివే, ఒక్క క్షణమైన నన్నెడవనంటివే.
పైన ఏం పెట్టారే మీరు? అజయ్ అర్జున్ జీవితాలతో ఆడుకుంటున్న పండు.
జస్ట్ టైటిల్ మరి అందుకే అక్కడ పడ్డు.
అది చూసి నాకు నాకు వీడియో వచ్చింది. దాని తర్వాత నేను దానికి బ్రేకప్ హార్ట్ సింబల్ పెట్టా, పెట్టానా లేదా? సరే ఇప్పుడు ఏంటి అజయ్ని మర్చిపోవాలి అంతేనా
నిన్న అంత సీరియస్ మర్చిపోవే, నువ్వు మర్చిపోవే, నీతో అవ్వ సరే మర్చిపోయినావా?
మరి?
మాలానే మన్నించవే నన్ను తొలిసారి.
Hello guys, welcome back to our channel Panduto Racha తగ్గలే Maccha.
పండుతో రచ్చ తగ్గేదలే Maccha.
So guys basically నేనైతే చాలా అంటే చాలా చిరాకు లేస్తుంది నాకు, ఎందుకంటే నా పర్సనల్ లైఫ్ని పబ్లిక్ చేస్తున్నారు, అసలు ఎందుకు కూడా అర్థమైతలే. అది నేను చేసుకుంటే వేరే ఉంటుంది, నాకు తెలిసిన నా ఫ్రెండ్స్ చేస్తే అది వేరే ఉంటుంది. ఆల్రెడీ చేసిన వాళ్ళు నా జిందగీకి వెళ్ళి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఈమె కూడా వెళ్ళిపోదాం అనుకుంటుందో ఏమో sana, నాకైతే అర్థమవుతలేదు. ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది, మరి ఎందుకు అది అలా, మరి ఎందుకు తను అలా చేస్తుందో అర్థమవుతలే.
ఏ ఎందుకలా అంటావే?
అసలు నిన్న ఏమో పెట్టింది, నిన్న నాకు తెలియకుండానే అజయ్ అర్జున్ అని చెప్పేసి వీడియో కొట్టింది. ఎవరు పర్మిషన్ తీసుకొని కొట్టింది? మా ఇంట్లో వాళ్ళు చూడరా చెప్పు, నా ఫ్రెండ్స్ చూడరా చెప్పు.
అవును, అసలే పొద్దున్న నుంచి ఈమె కాల్ వస్తూనే ఉంది గైస్, కంటిన్యూస్గా తిట్టించుకునే ఉంటుంది.
నాకు
ఏం చేస్తున్నావు, ఏం నడుస్తున్నావు,
నాకు ఎక్క ఏం నడుస్తుంది, ఎందుకు అలా వీడియోలు వస్తున్నాయి నీ గురించి, నీ personal life అసలు అది నిజమా కాదా, నాకు అసలు ఏం అర్థమవుతలే బ్రో. నేనైతే ఓపెన్గా ఉంటా బ్రో, అందరిలో అయితే నేను కాదు. ఈ డైలాగులు అందరూ అంటారేమో కానీ మీకే తెలుస్తుంది కదా, నేను వెనకాల ఒకటి శుద్ధపూసలా ఉండి నేను ఏం చేస్తలేనని నేను చెప్పను, ఇన్నోసెంట్ డ్రామా నేను చేయను.
ముంగట ఇన్నోసెంట్ డ్రామా చేయవు.
నేను
నేనెవరు రాసినదెవరు మన కథలు నువ్వు నేను.
ఏం చేస్తున్నానో అది నేను చెప్పిస్తా. టు బీ ఫ్రాంక్ నేను ఓపెనింగ్ చెప్పేస్తా. ఉండేవాళ్ళు ఉంటారు, పోతే వాళ్ళు పోతారు, అది నా
యాక్సెప్ట్ చేస్తారో లేదో అది మీకు ఇష్టం.
యాక్సెప్ట్ చేసేవాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు వెళ్ళిపోతారు. దానికోసం నేను బాధపడుతూ టెన్షన్ తీసుకుంటూ అవన్నీ నాకేం అవసరం లేదు. ఇప్పుడు నేనైతే one one shot gun shot ఈ వీడియో ఎందుకు తీస్తున్నానని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు నన్ను చాలా అంటే చాలా తిడుతున్నారు. నిన్ను వద్దు అనుకున్నా నువ్వు వెళ్ళినావు, నువ్వు అక్కడ ఏం తమాషాలు చేస్తున్నావు, నువ్వు రూమ్ తీసుకోమని చెప్పా, అట్లీస్ట్ ఆ రూమ్ తీసుకున్నావా నువ్వు, సరే ఉన్నావు, ఎక్కడ ఉంటున్నావు, ఏం చేస్తున్నావు, సరే అవన్నీ పక్కన పెట్టు. ఆ sana ఎందుకు అలా వీడియో కొట్టింది, నిన్ను ఎందుకు తిట్టారు, నిన్ను కొడుతున్నారు ఎందుకు, నన్ను ఇక్కడ sana కొట్టింది, అది నార్మల్గా ఫన్నీగా కొట్టింది, దాన్ని తప్పంటలేను, కానీ అలా ఎందుకు కొట్టింది, ఇలా ఎందుకు కొట్టింది అని చెప్పేసి.
వీడియో ఏంటి, ఏం జరుగుతుంది,
అలా ఎందుకు కొట్టింది ఇలా ఎందుకు కొట్టింది అని చెప్పేసి పెద్ద అసలు తమాషా అయిపోతుంది మా ఇంట్లో.
మొత్తం లొల్లి లొల్లి అయింది. ఇప్పుడు ఈమె అంత స్ట్రెస్తోనే ఇక్కడ తీసుకొచ్చింది.
ఇంకా టూ డేస్లో అజ్జు బర్త్డే ఉంది. ఇప్పుడు మా అమ్మ నాకు ఫోన్ చేసి ఇందాక కూడా అనింది, అజ్జు బర్త్డే వస్తుంది, తమాషాలు తమాషాలు ఏమైనా చేసినా నాకేమైనా తెలిసినా అక్కడికి వచ్చి గల్లా పట్టుకొని తీసుకోవతా అది ఇది అని అనింది. సరే మమ్మీ నేనేం చెయ్యనులే అన్న.
అయినా అన్నీ తిట్టించుకున్న తర్వాత మళ్ళీ తిట్టబుక్ పని చేస్తుంది ఈమె.
తెలుసుగా బ్రో ధూల్పేట మంది ధూళి ఎక్కువ.
సరేదా, ఇప్పుడు అక్క దగ్గర వెళ్దాం,
ఇప్పుడైతే నేను సనాన్ని చాలా సీరియస్గా అడుగుతున్నా గైస్, మీరు ఈ వీడియో ఒక అమ్మాయి నేను నాకు ఎలా ఎంత ఫీల్ అయ్యి ఉంటే నేను ఇలా మాట్లా మాట్లాడతాను మీరే అర్థం చేసుకోండి. తనకి ఇంత కూడా లేదు అసలు, నాకు ఏటి అర్థమవుతలేదు. అలా చెప్పొచ్చా?
మెల్లగా అడుగుదామే.
అయ్యో అది చూస్తే నేనైతే షాక్ అయిపోయినా. తన పని చెప్తా, దాని ఇంటికాడే ఉన్నా. బిగ్ బాస్ చూస్తురా
ఏమైంది?
మీరైతే మనశ్శాంతిగా ఉండండి. ఆపమ్మా తల్లి,
ఏంటిదే బిగ్ బాస్ చూస్తుంటే బిగ్ బాస్ చూసిన ఎవరితో మాట్లాడాలి?
నన్ను నవ్వుల పాలు చేసి ఎలా నవ్వుతుంది చూడు.
ఏం చేసింది?
ఏడిస్తే రారెవరు, తీర్చరుగా బాధెవరు.
నిన్న మీరు వీడియో కొట్టారు, అది అది మనం మాట్లాడుకుంటున్నాము నువ్వు నేను సాయి. ఇది ఏమి వీడియో పెట్టుకుని వచ్చి అర్జున అర్జున అర్జయ అర్జున ఆ తమ్నేలు నన్ను ఎట్లా తిడుతురు తెలుసా మా ఇంట్లో. నువ్వు ఎందుకు వెళ్ళావు, నీకు వెళ్ళొద్దంటే వెళ్ళవు, వెళ్ళి ఏం చేస్తున్నావు అది ఇది అంటున్నావు. ఇది ఇది కరెక్టా చెప్పు? నా పర్సనల్ లైఫ్ని పబ్లిక్ చేయడం తప్ప కాదా?
బతుకంతా నాతోనే అంటివే, ఒక్క క్షణమైన నన్నెడవనంటివే.
పర్సనల్ ఏంది, వాళ్ళు ఫస్ట్ పబ్లిక్ చేసిన తర్వాత దాని తర్వాతనే కదనే మనం చేసింది.
నేను పబ్లిక్ ఏ విధంగా చేశానే? వాడు వాడు నా దగ్గరికి ఇష్టపడవచ్చు, నేను అజయ్ దగ్గరికి ఇష్టపడిపోయినా, నేను అదే చెప్తా.
మరి అదే అదే కదా మేము కూడా చెప్పింది.
నువ్వు అజయ్ అర్జున్ ఇద్దరితో ఆడుకుంటున్నావు అని చెప్పేసి అన్నావు.
ఆడుకు అజయ్ అర్జున్తో ఎందుకు ఆడుకుంటున్నావు అని చెప్పి పెట్టినా.
మన ఫ్లోలో మాట్లాడుకునే మాటలాగా వచ్చింది అది క్యాజువల్.
అది ఫ్లో ఏంటో దినా
కాదే అక్క, నువ్వు అలా మాట అన్నారుగా, పండుకి అమ్మ కాల్ చేసి తిడుతుంది పొద్దున్నుంచి.
మా అమ్మ తిడుతుంది, ఎక్కడ లేని ఫోన్స్ వస్తున్నాయి రెండు రోజుల్లో.
సరే ఇప్పుడు ఏం చేయాలి? వీడియో డిలీట్ చేయాలా?
వీడియో డిలీట్ చేయని నేను చెప్పను, నా గురించి కొంచెం మా అమ్మకి ఫోన్ చేసి మాట్లాడు.
చేసేస్తా, ఇబ్బంది అవుతుందంటే.
మరి నేను ఏం చేయాలి?
ఏ ఏమని మాట్లాడాలి?
నన్ను ఎట్లా తిడుతురు తెలుసా? మీరు ఒక నువ్వు ఒక అమ్మాయివే కదనే, మొన్ననే మా ఇద్దరు గొడవ అయింది, అది మీకు తెలుసు. మరి ఇప్పటికీ అలా చేసుకుంటే నేను ఏం చేయాలి?
ఇప్పుడు ఏంటి మ్యాటర్ ఏంటి చెప్పు.
మ్యాటర్ ఏం లేదే, నన్ను అయితే అందరి ముందు ఎరిపుకుని చేస్తున్నారు. అందరి ముందు నేను ఓపెన్గా ఉండడమే నా తప్పు అంటే చెప్పండి.
ఎర్రిపోకుండా ఎందుకు చేసినవే? ఓపెన్గా ఉన్నావు కాబట్టి నేను కూడా ఓపెన్గా అన్నీ చెప్పినా అంతే, దాని తప్ప ఇంకేం లేదు.
ఏం జరుగుతుంది? అది క్యాజువల్గా మనం మాట్లాడుకున్న మాటలలో వీడియో రూపంలో మీకు నీకు నచ్చ చెప్పామని చూసినాం ఒకసారి రెండు సార్లు, నువ్వు లైట్ తీసుకున్నావు. ఇక అదే కంటిన్యూగా పోనీ ఇట్లనన్నా మారుతుందేమో అది నేను నీకు సింగిల్గా చెప్తే నువ్వు వెళ్ళి వీడియోని దాన్ని పబ్లిష్ చేసినావు కానీ కనీసం మారలేవు. అందుకే అజయ్ గారిని తీసుకొని అజయ్ గారిని పట్టుకొని వచ్చింది.
సరే నేను వీడియోలో వీడియోలో మాట్లాడింది ఒకటి, పైన ఏం పెట్టారే మీరు? అజయ్ అర్జున్ జీవితాలతో ఆడుకుంటున్న పండు.
జస్ట్ టైటిల్ మరి నీకు అక్కడ పడ్డు.
మరి అక్కడ పడ్డన్నప్పుడు ఏం పీకావు? లోపల అంది కదా ఆ పిల్ల.
ఏంటిది? నేను అప్పుడు అవన్నీ లైట్ తీసుకున్నా, నా గురించి తెలుసు కదా తీసేస్తుంది అని చెప్పేసి నేను ఫన్గా అనుకున్నా.
నువ్వు పని చేసావు కదా, ఫన్ కేటగిరీలో అయింది ఆ పిల్ల.
నేను కూడా ఫన్నే అనుకున్నా. నేను నాకేంటి తెలుసు, నాకు ఫోన్లు ఫోన్లు ఫోన్లు
నేను కూడా ఫన్నే కదా,
తమ్నేల్ కావాలంటే నువ్వు ఫస్ట్ కెమెరా పెట్టుకుని రావాల్సిన అవసరం లేదు. నువ్వు అక్కడ నుంచి వచ్చే ముందు తమ్నేల్ మార్చమంటే అది మారుస్తుండే.
ఫోన్ చేసిన లేపింది అడుగు.
ఎందుకు లేపలేను?
అది చూసి నాకు నాకు వీడియో వచ్చింది.
అప్పుడు నేను
దాని తర్వాత నేను దానికి బ్రేకప్ హార్ట్ సింబల్ పెట్టా పెట్టానా లేదా?
పెట్టావు, సారీ చెప్పాను, తీసేయమంటే తీసేస్తాను కూడా చెప్పిన, ఆన్సర్ రాలేదు.
ఇప్పుడు ఏట్ చేయాలి నేను? సరే నేను ఇద్దరితో ఆడుకుంటున్నా, ఇప్పుడు ఏటంట?
నువ్వు ఆడుకుంటున్నావు అని కాదు, నీ లైఫ్ వాళ్ళ వల్ల నీ లైఫ్ కూడా ఖరాబ్ అవుతుందనే చెప్తున్నాం కదా.
సరే నేను ఏ విధంగా ఆడుకుంటున్నా ఇప్పుడు? సరేనే ఇప్పుడు మన ఇద్దరు మన ముగ్గురు తెలుసు, మన ఉన్న సరౌండింగ్కి తెలుసు, వాళ్ళకి తెలియదు కదా.
సరే సరే ఇప్పుడు అర్జున్ అర్జున్ అన్న అంత బాధపడుతుండు, నువ్వు అజయ్ లవ్ చేస్తే అజయ్ దగ్గర ఉండు, అర్జున్ అన్న దగ్గరకు పోయి నేను అజయ్ లవ్ చేస్తున్నా, నేను నాకు అజయ్ కావాలని చెప్పి నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నేను అర్జున్ దగ్గర పోలేదు కదా, అర్జునే నా దగ్గరికి వచ్చిండు.
అవును అర్జున్ నీ దగ్గరకు వచ్చిన నీ ఎందుకు చెప్తున్నావు అవన్నీ?
అప్పుడు నేను అర్జున్కి ఏం చెప్పా, నాకు అర్జున్ అంటే ఇష్టం అని చెప్పిన. చాలాసార్లు చాలాసార్లు నేను అర్జున్ని పట్టుకొని అజయ్ అజయ్ అన్నా. ఈవెన్ మీ ఇద్దరు కూడా ఎన్నిసార్లు అనలే అజయ్ అజయ్ని పట్టుకొని అర్జున్, అర్జున్ పట్టుకొని అజయ్, వాళ్ళిద్దరు పేరు సేమ్గా ఉంటే అది నా ఫాల్ట్ ఎట్లయితుంది?
ఉసే నేను రాంగ్ అంటే ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అజయ్ అనే పర్సన్ కూడా మాతో అన్నాడు కదా, నా దాని లైఫ్ ఆపేసుకొని నా లైఫ్ ఖరాబ్ చేస్తుంది, నా పిల్ల అట్లా ఉండడం వల్ల నాకు కూడా వేరే పార్ట్నర్ వేరే రిలేషన్కి వెళ్ళలేకపోతున్నా.
మేము అట్లా చెప్తే అయినా కనీసం
నేను వెళ్ళరా అని చెప్పిన ఇందాకలే మా మమ్మీ.
ఎలా వెళ్తారు పండు? ఇప్పుడు నువ్వు నువ్వు ఇక్కడ ఇక్కడ బాధపడుకుంటుండి వాడిని ఎల్లు అంటాడు, ఎలా వెళ్తాడు? వాడికి కూడా కొంచెం
సరే మీరు చెప్పండి నేను చేయాలి, చచ్చిపోమంటారా నన్ను?
చచ్చిపో అంత పెద్ద
ఒక ఇక్కడ ఉంటే ఏమో అట్లా అంటారు, ఊర్లో ఉంటేనేమో వచ్చేంత వరకు
సరే వీడియో డిలీట్ చేసేస్తా, సారీ తీసేస్తా, ఓకేనా?
చూడు మరి ఇట్లా మాట్లాడుతుంది. మీరు వీడియో డిలీట్ చేస్తారా లేదా నీ
అవునే ఇప్పుడు ఇప్పుడు ప్రాబ్లం అవుతుందని ఫోన్ చేస్తే ఇప్పుడు దానికి ప్రాబ్లం అవుతుందంటే వీడియో డిలీట్ చేయడం చేయమా అవి మనం చేస్తాం కదా.
మరి నువ్వే అని మాట్లాడితే ఏం చేస్తామే నువ్వు?
అరే మీరు నా ప్లేస్లో ఉండే అస్సలు ఒక్కరు కూడా ఆలోచిస్తారు, నువ్వే మాట్లాడుతున్నావు నా గురించి, మళ్ళీ నువ్వే ఇలా మాట్లాడుతున్నావు.
ఎందుకు ఆలోచిస్తలేమే
నేను నీ మంచి కోసం చెప్పినప్పుడు నువ్వు ఏడినావు, అన్నీ ఆ ముడ్డ మీద పెట్టావు కదా అందరినీ.
మేము నీ మంచి కోసం చెప్తే నిన్న అంత సీరియస్
సరే ఇప్పుడు ఏంటి అజయ్ని మర్చిపోవాలి అంతేనా?
మర్చిపోవడమే, నువ్వు మర్చిపోవే, నీతో అవ్వ. సరే మర్చిపోయినావా?
మరి
మాలానే మన్నించవే నన్ను తొలిసారి.
బొట్టు ఎందుకు పెట్టుకున్నావే నువ్వు?
మర్చిపోయావా?
పెట్టుకోవు కదా, ఎందుకు పెట్టుకున్నావు
ఇప్పుడు ఎవరిని ఇంప్రెస్ చేయడానికి
ఎవరిని ఇంప్రెస్ చేయడం?
ఇంప్రెస్ చేయడానికి కాదు,
మరి?
అందంగా కనిపించడానికా?
మరి?
బొట్టు పెట్టుకుంటే అందంగా అంటారు.
నువ్వు పెట్టుకోక, మీ మమ్మీ తిడుతుంది కదా బొట్టు పెట్టుకుంటే,
మరి
ప్లీజ్ మా అమ్మ తిడుతుంది ఆ టాపిక్ మళ్ళీ తీయకే,
మరి ఎందుకు పెట్టుకుంటున్నావు మళ్ళీ?
మళ్ళీ నువ్వే పెట్టుకున్నావుగా.
తీసేస్తున్నా ఊరికే పెట్టిన.
అన్నీ ఇదే చెప్తుంది, అన్నీ ఇదే చేస్తుంది, అన్నీ మళ్ళీ మాట్లాడుతుంది, అన్ని క్వశ్చన్స్ రేజ్ చేసుకుంటుంది, మొట్ట ఉడుపుకుంటుంది లైఫ్, మళ్ళీ మమ్మల్ని క్వశ్చన్ చేస్తుంది.
నేనైతే సాయిగడ్ కోసం పెట్టుకుంటున్నాను. ఒకసారి నేను డిలీట్ చేసేస్తాను, తీసేస్తాను.
ఏ ఆగు
ఏం చేయకు ఇప్పుడు, తమాషాలు చేయకు మళ్ళా.
మళ్ళీ నీకు ఎందుకు ఇబ్బంది అవుతుందంటే నేను ఎందుకు బాధపడను?
నీకోసం నేను ఇబ్బంది పడగలను, నువ్వు నా గురించి ఆలోచించవేమో, నీ గురించి నేను వంద సార్లు ఆలోచిస్తా.
అయితే ఎందుకు వీడియో డిలీట్ చేస్తారే?
నేనే
అది పబ్లిక్లో ఇప్పుడు నీ ఒక్క కండిషనే ఉంది, నా డిసిషన్ కావాలి, అజయ్ కండిషన్ కావాలి, సాయి కండిషన్ కావాలి, మీ ఇద్దరు ఏమన్నా
మరి చూడు, నా నేను నేను
నన్ను అడిగింది ఆ వీడియో అప్లోడ్ చేసే ముందు, ఇప్పుడు అడుగుతుంది మళ్ళా.
నిన్నెందుకు అడగాలి? నేను నార్మల్గా ప్రతి వీడియోలు అన్నీ అప్లోడ్ చేస్తాం కదా.
ప్రతి వీడియో అప్లోడ్ చేసుకోవే, నన్ను ఇప్పుడు కూడా వెరైటీ వెరైటీ చేస్తా కావాలంటే నువ్వు చేసుకో. నేను అన్ నేను నీకు తెలుసు ఇప్పుడు కూడా నేను అదే
ఒకప్పుడే పండు, నువ్వు ఒకప్పుడు డాషింగ్ గర్ల్ గర్ల్ సో దాని మీద నువ్వు ఇప్పుడు నిన్న నేను ఫన్ నిన్న ఫన్ చేసావు వీడియోలో, వీడియో ఉందా నీకు తెలుసు, కెమెరా పెట్టినావని ఇప్పుడు మాకు తెలుసు. సో అదే కేటగిరీ ఫన్ చేస్తుంది లైట్, అది రౌడీ లాగానే బిహేవ్ చేస్తుంది కదా, దానికి అది పెద్ద మ్యాటర్ కాదు అనుకున్నాం మేము.
మరి నువ్వెందుకు పని చేసినావు?
నేను ఏడ్ చేయాలి? నేను ఆపరేషన్ చేయించుకుంటే ఎవరైనా అమ్మాయిని సెట్ చేయవే, మరి ఇంకేడు చేయాలి?
ఏ పిచ్చి పుక్లెక్క మాట్లాడుతున్నావు,
నేను పిచ్చి పూకునే బ్రో.
ఏమైతుందిరా అసలు ఇప్పుడు ఏంటి పాయింట్?
ఇప్పుడు ఏం చేయాలి?
ఇదిగోవే నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఫోన్ చేసి మీరు ఒకటే క్లారిటీ ఇవ్వండి, నేనైతే వాళ్ళిద్దరితో ఆడుకోలేదు కదా,
ఇంకోసారి అలాంటి రిపీట్ అవుతుంది. వాళ్ళిద్దరితో ఆడుకుంటే దీని లైఫ్తో ఇదే ఆడుకుంటుంది ఇప్పుడు చాలా.
అది నా లైఫ్తో
ఇంకో ఓకేనా?
అయిపోయిందా?
వీళ్ళందరూ ఆడుకుంటారు.
ఇప్పుడు పెట్టుకో తమ్ముడు, నా లైఫ్ తోటి నేనే ఆడుకుంటున్నా, అర్జున్ అజయ్తో నేను ఆడుకోవట్లేదు అని చెప్పి పెట్టుకో.
వాళ్ళే నా లైఫ్లో జస్ట్ వచ్చి పోతురు అని చెప్పు.
అర్జున్కి ఫోన్ చేస్తే బ్లాక్ చేసిండు. ఎవడు ఫోన్ అలా
అవును
చేస్తాడు
ఫోన్ చేసి అరే నీ జీవితంతో నేను ఆడుకుంటున్నాను అది ఇది అని అంటే ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు నేను చెప్పానా, నేను నేను చెప్పలేదుగా ఫోన్ పెట్టే అంటుండు.
నాతో మాట్లాడకు నువ్వు.
నన్ను నా కోసం దీన్ని కూడా బ్లాక్ చేసిండు, నా పక్కన ఉంటుందని చెప్పేసి.
మరి, చేస్తాడు మరి.
చేస్తారు కదా, ఎవరైనా చేస్తారు.
అది నా తప్పు ఎట్లయితుంది?
నీది తప్పు కాదు, అబ్బాయికి నీ మీద ఫీలింగ్స్ ఉండే వచ్చిండు. నువ్వు వచ్చిన ప్రతిసారి ఆయన నీకు మరి పబ్లిక్ సరే మేము చెప్తే తప్పు అంటున్నావు, నువ్వు పబ్లిక్ ఎందుకు మరి చెప్పినావు?
వచ్చిండు మరి దాని వీడియో రూపంలో ఎందుకు చూపించినావు, పబ్లిక్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేసినావు, ఇప్పుడు ఎందుకు అసలు ఆయన ఇన్వాల్వ్ చేస్తున్నావు?
నేనేం చెప్పినా లవ్ చేస్తున్నాను చెప్పి, ఆడు తను లవ్ చేస్తున్నాడని చెప్పిన,
నేను నేను నువ్వు లవ్ చేస్తున్నావు అని చెప్పలేదు, తను లవ్ చేస్తుండు, తను సఫర్ అవుతుండు అని చెప్పినా నేను.
తను లవ్ చేస్తున్నాడని చెప్పిన, తను నా కోసం వచ్చిండు, నాకు హెల్త్ బాగోకపోతే తను వచ్చిండు. ఇప్పుడు ఈవెన్ తనకు బాగోపోయినా నేను పోతా. తను ఆ అబ్బాయి ప్రేమ నేను ఆపలేను కదనే, వాడి ప్రేమ వాడది కదా.
అయితే ఇప్పుడు అజయ్ వద్దంటు నేను, ఇప్పుడు ప్రేమ ఆపుతావా?
అదే అంటున్నా, వాడి ప్రేమ వాడిది, నా ప్రేమ నాది, అదే అంటున్నా కదా.
అర్జున్ అన్న కూడా వద్దు అంటున్నాడు.
ఈ ఈ మాట కూడా నేను అర్జున్ దగ్గర నుంచే నేర్చుకున్నా.
వస్తే నీకు అదే గుద్దల ముందుంటే ఫస్ట్ ఆ పర్సన్ని యూట్యూబ్కి చేయలేను, నేను
సరే నాకు అజయ్కి పెళ్ళి చేయి.
ఏ ఏ, కొడతా ఇప్పుడే.
చేయలేను. వాడు యాక్సెప్ట్ చెయ్యడు, వాడు వద్దు సరే చేస్తాం ట్రై చేస్తాం, వాడు చేయకపోతే మేము ఏం చేయలేం కదా బలవంతం.
కాదే.
ఏ నాకు పెళ్ళొద్దు ఏమొద్దే. మా అమ్మ కూడా ఇందాక ఫోన్ చేసి అజయ్ కట్ బర్త్డే వస్తుంది రెండు రోజుల్లో, నువ్వేమైనా గిఫ్ట్ ఇచ్చినట్టు నువ్వేమైనా తమాషాలు చేసినట్టు తెలియాలి నాకు, చెప్తా. నీ పుట్టినరోజు ఆడు ఎట్లా చేసిండుగా నువ్వు ఎట్లా చేస్తావో చూస్తుంది అని అంటుంది.
తర్వాత మళ్ళీ ఏం చేస్తావు చెప్పు. కాల్ కట్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తావు చెప్పు.
నిజవా?
చెప్పు.
అజ్జు అజ్జు బర్త్డే కోసం ఏం చేస్తావు చెప్పు.
ఏ అవన్నీ వద్దులేవే ఎందుకు,
చూడు అన్ని చేసేట్టు చేస్తావు, ఇప్పుడు పైనుంచి వచ్చి
రేపు ఒక్కరోజు ఆగితే ఎల్లుండి వాడు బర్త్డే కదా, ఈరోజు ఆగుతానా రేపే కదా.
రేపే బర్త్డే ఆడిది.
అబ్బో మేడం గారు ఫుల్ ప్రిపరేషన్, ఏమనుకుంటున్నావు?
నేను ఏటి చేయలేవు దినా, నేను ఏటి చేస్తే ఏమైనా చేస్తే నువ్వు నాకు అప్పుడు చెప్పు.
నీకు సీన్ సిచ్యువేషన్ అర్థమవుతలే. ఈమె ఈమె చేతిలో ఈమె లైఫే ఖరాబ్ చేసుకుంటుంది, ఎవరి లైఫ్ ఎవరు ఖరాబ్ పక్కన పెడితే వాళ్ళ లైఫ్ని ఆపుతుంది అన్నమాట. ఇప్పుడు ఈమె సింగిల్గా ఉండిపోతే అర్జున్కి ఏమనిపిస్తుంది, అర్జున్ అజయ్ కాదు అర్జున్కి ఏమనిపిస్తుంది, నాకన్నా దక్కుద్దేమో అని ఆయనకి అనిపిస్తుంది. ఈ ఈ అజయ్ గారికి ఏమనిపిస్తుంది, ఇది వేరే లైఫ్ చూసుకుంటే నాకు ఇంకో పార్ట్నర్ నేను చూసుకోవచ్చు, ఈమె అట్లా సింగిల్గా ఉండిపోతే ఈ నేను చూసుకోలేకపోతున్నా, ఈమె ఈమె లైఫ్ నేనే ఖరాబ్ చేసిన గిల్టీనెస్ నాకు వస్తుందని అజ్జు చెప్తున్నాడు. సో ఇక్కడ ఏంటంటే ఆ పదాన్ని మేము సడన్గా ఏమని చెప్పినాం, వాళ్ళ వల్ల నీ వల్ల వాళ్ళ లైఫ్ ఖరాబ్ అవుతున్నాయి. ఓకే నేను హర్ట్ చేసి ఉంటే I'm really sorry, but total జరిగేది ఒకళ్ళ లైఫ్లో ఒకళ్ళు హార్మ్ చేసుకుంటారు అంతే. ఇక్కడ జరిగేది డ్యామేజ్ ఏం చేయొద్దు, కెరియర్ని
ఇప్పుడు ఏటి చేయమంటావు, వెళ్ళిపోమంటావా? పో నువ్వే ఏదో ఒకటి చేయి నా గురించి,
మాకు టైం చేస్తాం,
పోనీ గుద్ద నోరు మూసుకొని బట్టలు తీసుకొని వచ్చి
పక్కా మర్చిపోవాలి నేను, ప్రామిస్.
ఆ టైం చేస్తాం, మర్చిపోతావు, చేస్తాం చేస్తాం ప్రామిస్ ఎందుకు చేస్తా, మాకు టైం
మరి నేను మా
నేను
ఇవ్వాలి.
నాకు ఏ చెప్పు.
ఇగో నీకు ఒక మంచి ఆప్షన్ ఇస్తాను నేను మోనిక, నువ్వు దానికి అగ్రి అయితే కానీ లేదంటే లేదు. ఎలాగో నేను సైకో రూమ్లో ఉంటే అదొకటి ఒక రూమ్లో ఉంటుంది, కావాలంటే వచ్చి నీ బట్టలు తీసుకొని దాంతో ఉండు.
రావు నువ్వు అట్లా చేయలేవు, నీకు అంత దమ్ము లేదు. ఆ విల్లాలనే ఉండి అజయ్ ఏడుకోతాడు అజయ్ ఏడు ఆ, చూద్దాం.
నీకు అంత దమ్ము లేదు, ఎందుకంటే నీకు అజయ్ అన్న ఇరవై నాలుగు గంటలు కళ్ళ ముంగటికి కనిపించాలి. అజయ్ ఏ అమ్మాయితో తిరుగుతుండు, అజయ్ అన్న జిమ్కి పోతుండు, ఆయన అనకు అజయ్ అను.
ఆయనకి హెల్త్ బాలే, ఆడు మర్యాద ఇస్తా ఆయన అంట నేను మర్యాద.
ఆయన నా హస్బెండ్ అంటారు,
ఆయనకి హెల్త్ బాలే, నేనే చూసుకోవాలి.
వాడు అనొచ్చు.
మళ్ళీ మళ్ళీ పెట్టుకుంది వేస్ట్.
ఎర్రి
గాయస్ ఇది
వాడికి
నిన్న కొట్టిన
మారదు.
హెల్త్ బాలే, నేనే చూసుకోవాలి.
షుగర్ నిన్న వీడియోలో కొడితే ఎట్లా ఉంటుంది తెలుసా, ఏదో నన్ను పొడిచి కొట్టేసినట్టు ఇట్లా ఇట్లా అంటుంది నన్ను.
సరే మనమే వెళ్ళి బట్టలు తీసుకుని వద్దాం పో.
దానికి ఎట్లా చెప్పాలి అర్థమే అవుతలేదు గైస్ నాకు.
వీడియో వీడియోని ఉద్దేశంలో పెట్టుకొని పాత పగలన్నీ తీర్చుకుంటుంది sana.
పాత అసలు నాకు పగలే ఉండే, నాకు ఇప్పుడు పగలే ఉండే నాకు.
ఎట్లా కొట్టింది
ఇప్పుడు ఎందుకు లైఫ్ ఖరాబ్ చేసుకుంటున్నావు ఒక
అయ్యో గాయస్
ఇవన్నీ తెలియదు. మా అమ్మ ఫోన్ చేస్తే మీరు మాట్లాడుకోరు, దానికోసం ఎందుకు
ఆడపిల్లవి అని.
మాట్లాడుకుంటాం,
మాట్లాడుకోరు,
మాట్లాడదాం మేము,
మాట్లాడుకుంటాం,
నాకు సంబంధం లేదు.
మాట్లాడదాం. చేసి ఇప్పుడు చేసి
కట్ చేయి కట్ అయితే ఆపు
కట్ చేయరా.
మాట్లాడదాం.
వీడియో ఆపు, ఎందుకు మళ్ళీ సొల్లెట్టడం? నువ్వు మారవని తెలిసినా కూడా నువ్వు మారవు, నువ్వు నువ్వు మారుతావని ఏదో వీడియోలో మేము పెద్ద వద్దు అదేం చేంజ్ అవ్వదు, లైట్ తీసుకో, ఆపు దీన్ని.
ఇప్పుడు ఈమె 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 వీడియో పెట్టుకుంటే ఏం కాదంటావు. ఎయిట్ ఫార్టీ సిక్స్ అవుతుంది గైస్ ఈరోజు.
ఆపరా.
అదేదో ఉంది ఇప్పుడు వచ్చింది ఈ టైం వీడికి.
ఈమె మళ్ళీ లైఫ్ అంతా ఇది చేసుకొని మళ్ళీ సెటిల్ అవుతుంది ఈమె. సరే పెట్టరా, ఆపరా.